సరే, ఆనందుడికి బుద్ధుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాల సారాంశం ఇది. అంటే ఈ సంభాషణలో బుద్ధుడు తన ప్రియ శిష్యుడైన ఆనందుడితో మాట్లాడారన్మాట. మనం ప్రపంచాన్ని ఎలా తప్పుగా చూస్తామో, ఆ తప్పుచూపు వల్ల వచ్చే బాధ నుంచి ఎలా బయటపడాలో ఆయన వివరించారు. మన అనుభవాల అసలు స్వరూపమేంటో ఇది లోతుగా చూపిస్తుంది. మొదటిది, మనం విషయాల్ని అర్థం చేసుకోవడంలో ఓ ప్రాథమిక లోపముందట. మనం సాధారణంగా అన్నీ స్థిరంగా ఎప్పటికీ ఉంటాయనుకుంటాం కదూ? కాని నిజానికి అన్నీ మారిపోతూనే ఉంటాయి. దీన్నే అనిత్యత అంటారు. ఈ మార్పు వల్లే మనకు అసంతృప్తి అంటే దుఃఖం కలుగుతుంది. అందుకే దేనిలోనో ఒక స్థిరమైన నేను లేదా ఆత్మ లేదని అనాత్మ గుర్తించాలట. ఈ అనిత్యత, దుఃఖం, అనాత్మను తెలుసుకోవడమే బయటపడటానికి మొదటి మెట్టు. ఇక రెండవది, మరి ఈ నిజం తెలిసాక ఆ దుఃఖం నుంచి బయటపడటమెలా? దీనికోసం బుద్ధుడు నాలుగు గొప్ప సత్యాలు చెప్పాడు. దుఃఖముంది, దానికి కారణముంది, దాన్ని ఆపొచ్చు, మరి దానికి ఓ దారి కూడా ఉంది అని. ఆ దారే ఆర్య అష్టాంగ మార్గం. ఇదేదో పుస్తకాల్లో చదివేది కాదు. మంచి నడవడిక, మనస్సును అదుపులో పెట్టుకోవడం, సరైన జ్ఞానం ద్వారా విముక్తిని పొందడానికి ఒక ప్రాక్టికల్ గైడ్ లాంటిది. చివరిగా, ఈ దుఃఖం మన రోజువారీ జీవితంలో ఎలా వస్తుంది? మన ఇంద్రియాలకు బయటి ప్రపంచానికి మధ్య పరిచయం ఏర్పడినప్పుడు సుఖం, దుఃఖం లేదా ఏమీ లేనట్లు అనిపించే అనుభూతులు, వేదనలు కలుగుతాయి. ఇవి కూడా శాశ్వతం కాదు, అంటే అనిత్యమే. వీటిమీద మనకున్న విపరీతమైన కోరిక, తృష్ణ లేదా అయిష్టతను వదిలేయాలి. అష్టాంగ మార్గాన్ని పాటిస్తూ ఈ అనుభూతుల నిజ స్వభావాన్ని గమనిస్తే మనం కోరిక, ద్వేషం, భ్రమల నుంచి బయటపడి దుఃఖాన్ని పోగొట్టుకోగలం. సో క్లుప్తంగా చెప్పాలంటే, ఈ బోధనలు వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం, దుఃఖాన్ని అంతం చేసి విముక్తిని పొందడానికి ఆర్య అష్టాంగ మార్గాన్ని అనుసరించడం ఎంత ముఖ్యమో నొక్కి చెబుతున్నాయి.